హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు చూసారా, ఒక చామంతుల తోటలో ఉన్నాం. చాలా చక్కని ఎక్స్పీరియన్స్ ఇది. ఇది యాక్చువల్గా కురుపాం నుంచి మాదలింగికి వెళ్ళే త్రోవలో ఈ తోటని వారు పెంచుతున్నారు. రెండు రకాలండి, ఒకటి ఎల్లో, రెండోది చిన్న లైట్ పింక్ అండి. చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్గా నేచర్ లవర్స్కి చాలా చాలా అందంగా కనిపిస్తుందండి ఈ తోట. రెండు కలర్స్ వేశారండి. ఇదంతా కూడా లైట్ పింక్ చూడండి ఎంత బాగుందో చూడండి. పామాయిల్ వెనక్కి పామాయిల్ అండి, ఆ వెనక్కి అరటి వేశారు. ఆ విధంగా చక్కగా ఈ తోటని పెంచడం జరిగింది. ఇది మంచి డిమాండ్ ఉన్న కాలమే కాబట్టి చామంతులు చక్కగా అమ్ముతున్నారు. K G two fifty two two hundred, కానీ బయట అయితే మనకి ఫోర్ హండ్రెడ్ వరకు ఉండొచ్చు. అదండి ఈ తోట చూపిద్దామని మీకు ఈ వీడియో చేస్తున్నాను. శివన్నపేట రాంబాబు గారు దీన్ని నిర్వహిస్తున్నారు.